అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో దాంపత్యం ఏ ఏ రోజుల్లో ఏ ఏ సమయాల్లో చేయకూడదో చూసేద్దాము. మొదటగా వచ్చేసి అమావాస్య రోజు అండి. అమావాస్య రోజు చంద్రబలం చాలా తక్కువగా ఉంటుంది. ఆ రోజు దాంపత్యం చేయడం ఆ శరీరానికి మంచిది కాదండి. అదేవిధంగా ఆ రోజు పితృదేవతల కోసం శ్రద్ధ తర్పణం చేయాల్సిన రోజు, అందుకోసమనే శుద్ధంగా ఉండాలి, దాంపత్యం అయితే చేయకూడదు. తర్వాత వచ్చేసి పౌర్ణమి. పౌర్ణమి రోజున చంద్ర ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శాస్త్రాలు పంచాంగాలు కూడా ఈ రోజున దాంపత్యం చేయకూడదని చెప్తుంటాయి. ఒకవేళ చేసినట్లయితే పుట్టబోయే పిల్లలకు శరీర అంటే ఆరోగ్యం అనేది బాగుండదని అంటున్నారు. తర్వాత పీరియడ్స్ టైంలో కూడా దాంపత్యం అనేది చేయకూడదండి. చేసినట్లయితే మోక్షం అయితే ఉండదని చెప్తుంటారు. తర్వాత శ్రాద్ధం రోజులు పితృపక్షం ఉన్న రోజులండి. అంటే పెద్దల శ్రాద్ధం చేసే రోజుల్లో దాంపత్యం అయితే చేయకూడదు. అలా చేస్తే పితృదేవతలు క్షమించరు, వాళ్ళ నుండి మనకైతే దోషాలు అనేది కలుగుతాయని చెప్తుంటారు. పితృపక్షంలో ఏ పదిహేను రోజులైనా కూడా దాంపత్యం అనేది చేయకూడదని ధర్మశాస్త్రంలో ప్రకారం అయితే చెప్తుంటారండి. తర్వాత వ్రతాలు దీక్షలు ఉన్నప్పుడు కూడా దాంపత్యం చేయకూడదండి. ఏకాదశి, కార్తీక మాసం, శివరాత్రి, నవరాత్రులు ఇలా వ్రతాలు ఉన్న రోజుల్లో దాంపత్యం అయితే చేయకూడదండి. తర్వాత గురువారం, శనివారం. గురువారం బృహస్పతి రోజు అండి. ఇది ఆధ్యాత్మిక శుద్ధికి జ్ఞానానికి సంబంధించిన రోజు. అందుకోసమనే ఆ రోజు శాంతంగా శుభంగా ఉండాలి, దాంపత్యంను చేయకూడదండి. శనివారం శనిగ్రహం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఒకవేళ గిట్ట దాంపత్యం చేసినట్లయితే కర్మదోషం కలుగుతుందని చెప్తుంటారు. తర్వాత వచ్చేసి సప్తమి, అష్టమి, నవమి, చతుర్దశి తిథుల్లో కూడా దాంపత్యం చేయకూడదని శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. దీనివల్ల ఆరోగ్యానికి, పుట్టబోయే పిల్లల ఆరోగ్యానికి ముప్పు ఉంటుందని శాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. తర్వాత మధ్యాహ్నం, ఉదయం, సూర్యోదయం ముందు, అంటే మధ్యాహ్నం ఉదయాన్నే సూర్యోదయానికి ముందు దాంపత్యం చేయడం అయితే మంచిది కాదండి. శాస్త్రపరంగా సాయంత్రం, రాత్రి మాత్రమే దాంపత్యం అనుకూలమని చెప్తున్నారు. గ్రహణాలు, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అంటే ఈ గ్రహణాలు జరిగే రోజుల్లో కూడా దాంపత్యం చేయకూడదండి. అలా చేస్తే దోషాలు కలుగుతాయని అంటారు. తర్వాత ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు, చుట్టాలు మరణించినప్పుడు, దహన కార్యక్రమాలు ఇలాంటి సమయాల్లో కూడా దాంపత్యం అనేది చేయకూడదు. ఇంకా కొన్ని సమయాలు ఎప్పుడంటే సంతాన భాగ్యం కోరి చేసే పూజలు, హోమాలు ఉన్న రోజుల్లో కూడా దాంపత్యం అయితే చేయకూడదు. దీక్షలో ఉన్న వాళ్ళు, మంత్రజపం, తపస్సు చేస్తున్న వాళ్ళు పూర్తిగా దాంపత్యానికి అయితే దూరంగా ఉండాలి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.